మనం పడుకున్నప్పుడు మన శరీరం విశ్రాంతి తీసుకుంటుంది. కానీ మన మెదడు మాత్రం ఒక యుద్ధ క్షేత్రంలా మారుతుంది. పాత విషయాలు, జరగని భవిష్యత్తు, ఎవరో అన్న మాటలు, వీటన్నింటి గురించి ఆలోచిస్తూ గంటలు గంటలు గడిపేస్తున్నారా? అయితే మీరు ఓవర్ థింకింగ్ అనే ఊబిలో చిక్కుకున్నారు. అతిగా ఆలోచించడం అనేది ఒక ఊయల లాంటిది. అది మిమ్మల్ని కదిలిస్తూ ఉంటుంది, కానీ ఎక్కడికి తీసుకెళ్లదు. మనం ఎంత ఎక్కువ ఆలోచిస్తే సమస్య అంత పెద్దగా కనిపిస్తుంది. నిజానికి మనం భయపడే వాటిలో తొంభై శాతం అసలు జరగనే జరగవు. కాని ఆ ఆలోచనలతో మన ఆరోగ్యాన్ని, ప్రశాంతతను పాడు చేసుకుంటున్నాం. ఒకసారి ఊహించుకోండి, మీ చేతిలో ఒక గ్లాసు నీళ్లు ఉన్నాయి. దాన్ని ఒక నిమిషం పట్టుకుంటే ఏమీ అనిపించదు. గంటసేపు పట్టుకుంటే చెయ్యి నొప్పి పుడుతుంది. అదే రోజంతా పట్టుకుంటే చెయ్యి తిమ్మిరి పట్టి పక్షవాతం వచ్చినట్టవుతుంది. ఇక్కడ గ్లాసు బరువు మారలేదు, కానీ మీరు ఎంత ఎక్కువసేపు పట్టుకుంటే అది అంత భారంగా మారుతుంది. మీ ఆలోచనలు కూడా అంతే. మరి దీని నుండి బయటపడటం ఎలా? ఒకటి, ఐదు సెకండ్ రూల్. మీకు ఏదైనా నెగటివ్ ఆలోచన రాగానే ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి అని రివర్స్లో లెక్కపెట్టి వెంటనే వేరే పనిలో పడండి. రెండు, రాసిపెట్టండి. మీ మనసులో ఉన్న భయాలను ఒక పేపర్ మీద పెట్టండి. అప్పుడు సమస్య చిన్నదిగా కనిపిస్తుంది. మూడు, వర్తమానంలో ఉండండి. గతం గడిచిపోయింది, భవిష్యత్తు మీ చేతుల్లో లేదు. ఈ ఈ క్షణం మాత్రమే మీది. మీ ప్రశాంతత కంటే ఈ ప్రపంచంలో ఏదీ ముఖ్యం కాదు. ఈ రోజే మీ ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టి ప్రశాంతంగా జీవించడం మొదలుపెట్టండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.